ఓం ఐం హ్రీం శ్రీం ఓం శ్రీ గోమాత్రే నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. గోమాత నమో నమః. సర్వదేవతా స్వరూపిణి గోమాత నమో నమః. గోమాత నమో నమః. సర్వం శ్రీ లలితాంబికార్పణమస్తు. సర్వం శ్రీ లక్ష్మీనారాయణార్పణమస్తు. కదలీఫలం చం సమర్పయామి. నమస్కరోమి నమస్కారం నమస్కరోమి. గోమాత నమో నమః. గోమాత నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మకి జై. గోమాత నమో నమః. గోమాత నమో నమః. ఓం ఓం ఓం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం సర్వలోకైకనాథం. నేను ప్రతిరోజు వస్తున్నాను. ఇవాళ కాస్త ఎండుండగా వచ్చాను. ఆ బుజ్జి తల్లి గోమాత అయితే దగ్గరకు వచ్చేసి ఇక్కడ నేను కూర్చుంటే కనుక నా ఒళ్ళో కూడాను తలకాయ పెట్టేసుకుని వచ్చేస్తుంది. ఇవాళ ఏంటో ఎక్కడో దహనాలోకి వెళ్ళిపోయి మరీని పడుకుంది, చూడలేదు. ముందు రోజు వచ్చి అరటిపళ్ళు పెట్టేసి ఏ పండు ఉంటే ఆ పండు, తర్వాత ఇక్కడే ఉంది పచ్చగడ్డి, అది ఇన్నాళ్ళ నుంచి నాకు తోచలేదు, ఈ మధ్యనే మొదలుపెట్టాను. ఆ గడ్డి కూడాను చక్కగా కోసేసి పెట్టేయచ్చు కదా అని తోచింది. ఇదంతా మొత్తం పచ్చగడ్డి. అనుకోకుండా నేను మొదలెట్టాకని శ్రీ చాగంటి వారి ప్రసంగంలోనూ విన్నాను, ఇట్లాగా పచ్చగడ్డి పెట్టండి అన్నమాట. అవునా, నేను పెడుతున్నాను తెలియకుండానే పచ్చగడ్డి ఎప్పుడు ఒకసారి ఇక్కడ దాణా పెడుతుంటే చూశాను, బయట పెట్టారు బోల్డు. ఇంకా అప్పటి నుంచి నేను కాస్త కోసేసి వెళ్ళి అటెళ్ళి కోసి పెడుతున్నాను. ఈ బుజ్జి తల్లి బయటకు రాకుండా ఉండటానికి గడవేసేయాలి. ఈ ఆవుల్ని రెండింటిని కట్టేశారు కాబట్టి నేను ఇంకా ధైర్యంగా వెళ్తున్నాను. ఇదివరకైతే విడిచిపెట్టేసేవారు, అసలు కట్టేవారు కాదు. ఈ గోమాత బుజ్జి తల్లికి జన్మనిచ్చినప్పటి నుంచి ఇలా కట్టేస్తున్నారు ఆ రెండు గోవుల్ని.
ఇది ఈ గోవేమో చిన్నది కాబట్టి ఆ బుజ్జి తల్లిని విడిచిపెట్టేస్తున్నారు. ఇవాళ వెళ్ళి దానాలో పడుకున్నది ఏకంగాను. <laughs> ఇక్కడ ఫ్యాన్ పెడతారు చాలాను. రాత్రిపూట వస్తే ఇప్పుడు ఇంకా క్లీన్ చేయలేదు, చేస్తారు పొద్దున్న ఒకసారి, రాత్రి ఒకసారి చేస్తారు సాయంత్రం ఆరింటికి. అప్పుడు చాలా నీట్గా ఉంటుంది. అయినా ఇక్కడ పిచ్చి కంపులు రావు, గోమాతది కదా అంతాను, గోమూత్రం అంతా. అందుకని ఉంటాను నేను అలాగేను. ఇదిగో ఇదంతా మొత్తం పచ్చగడ్డేను, అందుకని ఇక్కడిదే కాస్త చక్కగా తీసేసి పెట్టడానికి ఇది ఒక గొప్ప అవకాశంగా భావించి నేను తీసి పెడతానన్నమాట ప్రతిరోజును. కాస్త ఇలా పీకేసి, ఇంతకన్నా గొప్ప అదృష్టం ఇంకేముంటుంది. ఇక్కడే ఈ దాణా కూడాను ఇంట్లోంచి పళ్ళు, మాది సెకండ్ ఫ్లోర్లో ఉంది మా హోము. ఇప్పుడు నేను ఇదంతా P P Reddy retirement home cum rehabilitation centre నుంచి నేను మాట్లాడుతున్నాను. అంటే కొత్త వారికి తెలియదు కదా, అందుకని ఇప్పుడు చెప్తున్నాను. ఇక్కడే పచ్చగడ్డి కోసి మరీని చేతులతోటి తినిపించవచ్చు, ఎందుకంటే ధైర్యంగాను కట్టేశారు కదా, అందుకని అవి వచ్చి పొడుస్తాయని అలాగా ఏమీ భయం లేదు, చాలా ఇష్టంగా తినేస్తాయి. ఇవాళ తెచ్చుకున్నాను నేను ఫోను, అందుకని ఇట్లాగా చాలా రోజులైందని చెప్పి. జనరేటర్ గోల వినిపిస్తోంది, కరెంట్ పోయినట్టుంది. వెంటనే జనరేటర్ ఆన్ ఆన్ అయిపోతుంది. ఇట్లాగా కాస్త కాస్త తెచ్చుకుంటాను. ఆ బుజ్జి తల్లి గారు కానీ చూశారంటే ఇదిగో ఇక్కడికే వచ్చేస్తుంది. నిన్న రాత్రి అయితే ఇక్కడికేను లేచింది అమ్మగారు. గణపతి నవరాత్రుల్లో వినాయక చవితి వెళ్ళిన మూడో రోజు ఏమో పుట్టింది గోమాతకి ఆ బుజ్జి తల్లి. మరి ఎవరైనా పేరు పెట్టారో లేదో ఏమోను. పైకి నుంచి కిందకి దిగింది, దానాలో పడుకుంది. అబ్బో జనరేటర్ గోల ఎంత గోలగా ఉందో, చూస్తే వచ్చేస్తుంది మరి. దా అమ్మా బుజ్జి తల్లి, దా దా, ఇదిగో నీకు ఇష్టమైంది.
ఒకరోజు ఇలాగే గంతులేస్తుంటేనే అప్పుడు పాడుకున్నాను. చెంగు చెంగున గంతులు వేయండి ఓ జాతి వన్నె బొజ్జాయిల్లారా, నోరు లేని తోవాయిల్లారా, చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి. ఈ చిన్న దూడ కదా, నన్ను పడవటం అది ఇంకా ఏమీ లేదు, అందుకని ధైర్యంగాను తెలియటం లేదు ఎట్లా తీసుకోవాలో ఇంకా. అయ్యో తల్లి అంతా కింద పడిపోయిందమ్మా. ఇలాగే పెడుతున్నాను అనమాట రోజును. ఇది గొప్ప అవకాశం. ఇంక చెయ్యంతా నాకేస్తుంది, అయిపోయింది, మళ్ళీ తెచ్చుకోవాలి. బుజ్జి తల్లి, బంగారు తల్లి, గోమాత నమో నమః. అయిపోయిందిరా, అయిపోయిందమ్మా, తేవాలి. లేదు మొన్న అరటిపండు పెడితే నువ్వు తినలేదు కదా, అందుకని పెట్టేశాను మీ అమ్మకి. ఇప్పుడు నీకు మళ్ళా తెస్తాను. అయ్యయ్యో కాలు అందులో దిగబడిపోయింది. ఇదంతా దాణ. చాలా శ్రద్ధగా చూసుకుంటారు. ఇదిగో రెండు ఫ్యాన్లల్లా ఇప్పుడు ఒకటే ఉంది. మళ్ళా తెస్తాను ఉండమ్మా, తెస్తా, మళ్ళా తెస్తాను. ఇది గొప్ప అవకాశంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను అనమాట. ఎక్కడొస్తాయి గోమాతలకి ఏమన్నా పెట్టుకోవాలి, అసలు దండం పెట్టుకోవాలంటేనే గోమాతలు కనిపించవు కదా. అటువంటిది అసలు నా లైఫ్లో లేదు, లైఫ్లో ఎప్పుడూ లేదు. లేని అవకాశం ఇక్కడ నాకు దక్కింది. అందుకనే నేను ఇంట్లోనూ శాస్త్రోక్తంగాను షోడశోపచార పూజ కానీ పంచ పంచోపచార పూజ కానీ చేస్తున్నానా లేదా అన్నది ఏమీ లేదు. నేను ఇక్కడే శ్లోకాలు చదివేసుకుంటాను, కాసేపు ఎక్కువసేపు కూర్చుని ఇలా రకరకాలుగా నేను చేసేసుకుంటాను సంతృప్తిగాను ఆనందంగాను. ఇదే నా పూజ. అసలు ఇది ఎక్కడా దొరకంది. ఇట్లాగ మరి ఎవరు వస్తారో ఏమో, పండుగలప్పుడు ఎవరు ఉపయోగించుకుంటున్నారు. రెండు వందల మంది ఉన్నారు ఇక్కడ, అంటే అందరూ కలిసి మగవాళ్ళు ఆడవాళ్ళు. బుజ్జి తల్లి తెలియదు, ఇంకా నేను ఇక్కడ కబుర్లు చెప్పుకుంటూనే కూర్చున్నాను. తెచ్చాను అనుకుని తెస్తానండి అమ్మా. ఓ చాగంటి వారు చెప్పారు, గోశాలలో నువ్వు ఒక శ్లోకం కానీ, భజన కానీ, పాట కానీ, అష్టకాలు కానీ ఏమైనా నువ్వు చదువుకో, నీకు ఇంకా గుళ్ళోకి మరి వెళ్ వెళ్ళినట్టే, ఇంకా అందరి దేవతల్ని పూజించినట్టే. ఎందుకంటే గోమాతలోనే కదా మొత్తం ముక్కోటి దేవతలు ఉన్నారన్నమాట. అమ్మో, తల్లి కూడా పైకి ఎక్కేసింది మళ్ళాను దాణాలోకి. ఆ వేళ జన్మనిచ్చిన రోజు రాత్రి వచ్చి తీసుకున్నాను అన్నీని. ఉండమ్మా, మళ్ళాను వెళ్ళి నేను తెస్తాను. గోమాత నమో నమః, గోమాత నమో నమః. ఇవాళ ధనత్రయోదశి అట. ఈ ధనత్రయోదశికి పూజలు, దీపాలు, ధూపాలు అవన్నీ ఏమీ తెలియదు. నరక చతుర్దశి రోజు, దీపావళి రోజు పెట్టటం అంతవరకే. గోమాత నమో నమః. నీకు పచ్చగడ్డి తెస్తాను తల్లి.